హాయ్, నమస్కారం ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? అందరు బాగున్నారా అని దేవుని కోరుకుంటున్నాను. ఈరోజు రాఖీ పౌర్ణమి సందర్భంగా మా కూతురు మా అబ్బాయికి రాఖీ కడుతుందండి, చూపిస్తాను. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? చూపిస్తానండి.
ఆగమ్మ.
చూడండి ఫ్రెండ్స్, హాయ్ చెప్పు నాన్న.
మంచిగా ఉండు. సరిగా ఉండు.
హాయ్ చెప్పు డాడీ. అద్విక్ హాయ్. హాయ్ చెప్పు నాన్న. యశు.
హాయ్.
చూడండి ఫ్రెండ్స్, మా కూతురు రాఖీ కడుతుంది మా అబ్బాయికి.
ఇచ్చే పెట్టు.
నాకు ఒక అమ్మాయి, ఒక అబ్బాయి. చూడండి, రాఖీ కడుతుంది అక్క తన సోదరుడికి రాఖీ కడుతుంది. మరి ఆ సోదరుడు ఎంత అమౌంట్ ఇస్తాడో చూద్దాం. మరి వాళ్ళ అక్కకి ఎన్ని పైసలు ఇస్తాడో.
ఇక్కడ పెట్టు.
హాయ్ చెప్పు రాధిక.
Hi friends.
చెప్పు రాధి.
చూడండి ఫ్రెండ్స్, మా పిల్లలు, మా అమ్మాయి అయితే మా బాబుకి రాఖీ కడుతుంది చూడండి.
Good girl, good boy.
Leave it.
ఓకేనా డాడీ? మమ్మీ స్వీట్ పెట్టు తమ్మునికి. ఇక్కడ ఉంది స్వీటు, ఒక నిమిషం.
ఆ స్వీట్ బాగుందన్న.
తిని బిడ్డ. నోట్లో పెట్టుకోవాలి.
కొంచెం కొంచెం.
కొద్దిగా తిను. మిగతా అక్క తింటుంది. ఓకే, ఓకేనా? చాలా మిగతా కావాలా?
యశ్.
ఇగో ఇక్కడ చూడండి, అందరూ హాయ్ చెప్పండి. మన ఈ యూట్యూబ్ సబ్స్క్రైబర్స్ హాయ్ చెప్పండి, ముగ్గురు కలిసి ఒకేసారి.
యశ్.
హాయ్ చెప్పండి రా అందరూ.
హాయ్.
బాగున్నారా అందరూ? మన యూట్యూబ్ వాళ్ళు బాగుండాలని కోరుకో మమ్మీ. అందరు బాగుండాలి ఫ్రెండ్స్ అని చెప్పు.
అందరూ బాగుండాలి ఫ్రెండ్స్.
అందులో మేము ఉండాలి.
నువ్వు చెప్పు రాది.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? హ్యాపీ రక్షాబంధన్ అండి అందరికీ. ఎలా ఉన్నారండి? బాగున్నారా? మా వీడియోస్ చూడండి, మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్త వాళ్ళు అయితే మా ఛానల్ని.
హాయ్ చెప్పు నాన్న.
హాయ్.
మా అబ్బాయి, మా కూతురు, ఈమె మా wife.
హాయ్.
Friends, okay friends, bye మరి.
నాన్న బాయ్ చెప్పాడు అందరికీ, మన ఫ్రెండ్స్కి.
Bye friends.
Ready, bye చెప్పు. బాయ్ అండి, bye. Thank you so much for watching. Bye bye bye.